Hi Siddharth.
Hi sir.
Good morning.
Morning sir.
ఎవరు తను? కొత్త ఆర్టిస్టా? హాలీవుడ్ ఆర్టిస్ట్లా ఉన్నాడు. ఇతన్ని పెట్టి కిల్ బిల్ లాంటి కమర్షియల్ సినిమా హాలీవుడ్లో తీయొచ్చు. Is he interested in acting?
కాదు sir, is a honest and sincere lawyer. Anjali కేసులో నాకు క్లీన్ చిట్ ఇప్పించి బయటికి తీసుకొచ్చింది నేనే.
By the way, I'm Gogo. సిద్ధార్థని హాలీవుడ్కి పరిచయం చేసింది నేనే. మళ్ళీ ఇతనితో ఇంకో సినిమా చేయడానికి ఇండియా వచ్చాను. కానీ అంజలి చనిపోయిందని తెలిసి చాలా బాధపడ్డాను. అంజలి నా కూతురు లాంటిది, ఇతనికి భార్య. అయినా ఏంటండి ఇది? అంజలిని చంపిన వాడిని చంపితే నేనైనా చంపాలి, లేకపోతే ఇతనైనా చంపాలి. కోర్టు ఎవరండి చంపటానికి?
మీరు చంపితే క్రిమినల్ అవుతారు.
ఆఫ్టర్ ఆల్ అయితే ఏంటండి తొక్క? మీలాంటి క్రిమినల్ లాయర్ని పెట్టుకుని డబ్బులు పడేసి బయటకు వచ్చేస్తాను.
క్రిమినల్ కనపడితే చంపేస్తావా?
చంపేస్తామని అడుగుతావేంటి? వాడు ఎక్కడున్నాడో చెప్పండి, కాల్చి అవతల పడేస్తాను.
ఎదురుగుండా పెట్టుకుని మాట్లాడారు, చంపేక. ఇప్పుడు దాకా న్యాయాన్ని గెలిపించావు, క్రిమినల్ లాయర్ని మాత్రమే చూసావు. కానీ ఈ క్షణం నుంచి ప్రతి క్షణం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మృత్యుని పరిచయం చేసే ఒక హార్డ్ కోర్ క్రిమినల్ని చూడబోతున్నావు. నువ్వు నాతో ఆడింది లైఫ్ గేమ్ మాత్రమే, కానీ నేను నీ డెత్ గేమ్ ఆడబోతున్నాను. నీకు చూపించే నరకం తట్టుకోలేక నీకు నువ్వే నిజం ఒప్పుకునేలా చేస్తాను. ఆట నువ్వు మొదలుపెట్టావు, నేను ఫినిషింగ్ ఇస్తాను.
వీడితో కిల్ బిల్ సినిమా తీద్దాం అనుకుంటే వీడు కిల్లింగ్ సీన్లో ఇరికించాడేంటి?
నీకేమర్థమైంది?
అంజలిని చంపేసి ఈయన ఎర్రిపప్పం చేసి నువ్వు బయటకు వచ్చావన్న విషయం అర్థమైంది.
ఇప్పుడేం చేస్తావు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్దామని అనుకుంటున్నా.
చంపేక.
బ్రేక్లో గుర్తు.
Okay sir.
Good morning sir. ఏంటి అలా చూస్తున్నారు?
ఎక్కడో హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉండాల్సినోడు ఇంట్లో ఉన్నావేంటి?
ఇంటెన్సివ్ కేర్ దేనికి?
హలో, భుజాల్లో బుల్లెట్లు పెట్టుకుని తిరిగితే సెప్టిక్ అయిపోతే ఏళాకోళం కాదు.
ఏంటి సార్ హాస్పిటల్ భుజం బుల్లెట్ అంటాడేంటి సార్?
అదేరా, ఆ లాయర్ గారు వచ్చి సిద్ధార్థని కాల్చేశాడు కదా, బుల్లెట్ దూరిందిరా భుజంలో.
సార్ మా డైరెక్టర్ని కాపాడింది ఆయన, ఆయన ఎందుకు కలుస్తారు సార్?
ఎందుకు కల్పిస్తాడంటే ఏం చెప్తావు రా? చూడు చూడు ఇక్కడ చూడు.
ఏ సార్ చెప్పండి.
ఆ లాయర్ గాడు నాతో కాల్పించాడు కదా,
సార్ ఫస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడేమో పొదలు తొప్పలు అన్నారు, ఇప్పుడేమో గన్లు బుల్లెట్లు అంటున్నారు. జెట్లాగ్ వల్లే సార్ మీకు ఈ ప్రాబ్లం.
జట్లాగంటావా?
అవును సార్.
అందువల్ల నేను అలా ఫీల్ అవుతున్నానంటావా?
యా,
ఇది కూడా నా డ్రీమేనంటావా?
అబ్సల్యూట్లీ ఇది డ్రీమేనండి.
ఓహో,
ఓ పని చేయండి, మీరు త్వరగా రెడీ అవ్వండి, నేను లొకేషన్ దగ్గర కారు పంపిస్తాను.
<laughs>
రై ఫనీ.
సార్ వస్తున్నా సార్.
ఇదేంటి చెంపని పుడుతుంది? ఆడేమన్నా పీకాడంటావా? నాకేం అర్థం కావట్లేదు. బుల్లెట్ దిగింది. Good morning. నా ఏం జరుగుతుంది జరుగుతుంది.